B K R వృద్ధాశ్రమం మరియు అమ్మ చిల్డ్రన్స్ హోంలో వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కీర్తిశేషులు స్వర్గీయ బండారు రాము వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు Gannavaram police circle inspector B V V Prasad B K R వృద్ధాశ్రమం వెల్దిపాడు మరియు అమ్మ చిల్డ్రన్స్ హోమ్ గన్నవరంలో గల అనాథ బాలలకు, వృద్ధులకు ఉదయం బ్రేక్ఫాస్ట్ నుండి మధ్యాహ్న భోజనం మరియు రాత్రి డిన్నర్లతో అన్నదాన సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆశ్రమ చైర్మన్ కానూరి శేషుమాధవి మాట్లాడుతూ మానవతా దృక్పథంతో అనాథ బాలలను, వృద్ధులను ఆదరించాలనే మంచి ఉద్దేశంతో రాము వర్ధంతి సందర్భంగా ఆశ్రమాలలో అన్నదాన సేవా కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రసాద్కి మరియు కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియచేస్తూ రాము పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆయనకు ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ కార్యదర్శి భోకినాల అశోక్, నాగబాబు మరియు ఆశ్రమ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Good afternoon. B K R old age home Veldipadu, Amma children's home Gannavaram. మరి ఈరోజు బండారు రాము గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు బిబివి ప్రసాద్ గారు, మరి మన గన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ గారు, మరి వారు చేస్తున్న వృత్తిరీత్యా ఏదైతే ఉందో ఆ భగవంతుడు దినదిన అభివృద్ధి సమకూర్చి మరి ఇంకా ఉన్నత పదవుల్ని అవరోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఇంకెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి రాము గారి పవిత్రాత్మ శాంతించాలని మనం అందరం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.